కార్తీక్ సుబ్బరాజ్, సూర్య వీళ్ళిద్దరు కాంబినేషన్‌లో వచ్చిన సినిమా రెట్రో. ఈ మూవీ రివ్యూ ఏంటో చూద్దాం. ఫుల్‌గా డీటెయిల్‌గా అయితే మాట్లాడుకుందాం. సో, లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో, స్టోరీ అయితే నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా రోతగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. స్టోరీ అయితే చాలా వీక్‌గా అయితే రాసుకున్నాడు మన కార్తీక్ సుబ్బరాజు గారు అని చెప్పుకోవచ్చు. సో, క్యారెక్టర్ రోల్ కూడా ఎక్కువ సేపు అయితే లేవని చెప్పుకోవచ్చు. నిజం మాట్లాడుకోవాలంటే క్యారెక్టర్ కూడా మనకైతే కనెక్ట్ అయితే అవ్వదని చెప్పొచ్చు. ఈ మూవీలో ఏదైనా మెయిన్ ప్లస్ పాయింట్ ఉందంటే మన సూర్య గారు అని చెప్పొచ్చు. తన యాక్టింగ్‌తోని సినిమాని అలా తీసుకెళ్ళిండు అని చెప్పొచ్చు. తన యాక్టింగ్ కావచ్చు, తన పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పొచ్చు. ఇంటర్వెల్ కావచ్చు, ప్రీ ఇంటర్వెల్ కావచ్చు, క్లైమాక్స్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే మనకైతే సోది అయితే అనిపిస్తది. సెకండ్ హాఫ్ బెటర్ అనిపిస్తది. సో, ఓవరాల్‌గా చూస్తే ఒక యావరేజ్ సినిమాని చూసినామేమో అని అనిపిస్తది. ఇంకా పూజా హెగ్డే తను ఎందుకుందో ఈ సినిమాలో తనకి తెలియదు. అసలు తన పర్ఫార్మెన్స్ జీరో అని చెప్పొచ్చు. కానీ సినిమా అయితే ఒక్కసారి అయితే చూడొచ్చు. అది కూడా మన సూర్య గారి కోసమే. సూర్య గారైతే నిజంగా బ్లడీ బాత్, అసలకి ప్రాణం పెట్టేసిండని చెప్పొచ్చు. ప్రతి మూవీలో తన క్యారెక్టర్ కావచ్చు, తన యాక్టింగ్ కావచ్చు, ప్రాణం పెట్టేస్తాడు మన సూర్య గారు అని చెప్పొచ్చు. కానీ స్టోరీ కావచ్చు, బీజీఎం కూడా ఎక్కలేదని చెప్పొచ్చు. ఇంకా సాంగ్స్ అయితే దరిద్రంగా ఉందని చెప్పొచ్చు. సాంగ్స్ నచ్చలేదు, ఏం నచ్చలేదు అని చెప్పొచ్చు. సో, డిసప్పాయింట్ అయిందని చెప్పొచ్చు. ఇంకా వెయిట్ చేయాల్సిందే మన సూర్య గారి కమ్‌బ్యాక్ కోసం. లాస్ట్ ఫిల్మ్ కంగువా డిజాస్టర్. ఈ సినిమా కూడా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్‌గా చూస్తే బిలో యావరేజ్ మూవీనే. సో, సూర్య గారి కోసం ఒక్కసారి అయితే చూడొచ్చు. చూడాలనుకుంటే కార్తీక్ సుబ్బరాజ్ అయితే డిసప్పాయింట్ అయితే చేసిండని చెప్పొచ్చు. నాకైతే ఈ సినిమా అయితే అస్సలకే నచ్చలేదు. అసలకి ఏంది ఈ సినిమాని రోతగా అనిపించింది అని చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ చూసి అసలకి హిట్ అవుతుందా లేదా అని. ఇంకా సెకండ్ హాఫ్ చూస్తే ఒక ఓకే, ఓకే అని అనిపించింది అంతే. ఏం లేదు. స్క్రీన్ ప్లే అస్సలు ఎంగేజ్ అయితే లేదని చెప్పొచ్చు. సో, ఇది రివ్యూ రెట్రో మూవీ నాకెలా అనిపించింది. సో, మీరు చూసుంటే మీకెలా అనిపించింది రెట్రో మూవీ అనేది జెన్యూన్‌గా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు డెఫినిట్‌గా నచ్చుంటే please like, share, subscribe support చేయండి. రివ్యూ ఎలా అనిపించింది?